ఒక విషయం మీద క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది మేడం. ఈ నీటి బిల్లులకి సంబంధించి బొల్లారంలో ఈవెన్ మా బండి కనపడితే నలుగురు ఐదుగురు బండి ఆపి చెప్తూ ఉన్నారు, నీటి బిల్లులు ఇప్పుడు వసూళ్ళు అవుతూ ఉన్నాయి, బాగా ఎక్కువ మేము కట్టాల్సి వస్తుంది మున్సిపాలిటీకి. రేపు జీహెచ్ఎంసీ అయితే ఆ వేలుకు వేలు మేము ఎట్లా భరించాలి అనేది. గతంలో నీటి బిల్లు తీసుకోలేదా మీరు మున్సిపాలిటీ నుంచి?
మున్సిపాలిటీ నుండి 5 సంవత్సరాలు కూడా మేము నీటి బిల్లు తీసుకోలేదు. ప్రతి ఒక్కరిని అడగండి మీరు, 5 సంవత్సరాల నుండి కూడా ఎవరు నీటి బిల్లు పే చేయలేదు. మేము ఈ విషయంలో సంగారెడ్డిలో దిశ మీటింగ్ పెట్టడం అనేది జరిగింది. దిశ మీటింగ్కి వెళ్ళి మేము అన్నీ కూడా అక్కడ చెప్పడం జరిగింది. మాకు ఇండస్ట్రీ ఏరియా ఉంది, మాకు తాగునీరు అనేది ఉచితంగా ఇవ్వాలి అని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. దాని మీద ఆలోచిస్తా అన్నారు. ఆలోచిస్తాము అని చెప్పేసి ఉచితం కాదు కదా బిల్లు, ఇప్పుడు మొత్తము మేము గతంలో ఏదైతే 5 సంవత్సరాలు మేము మున్సిపాలిటీ నుండి అయితే 5 సంవత్సరాలు మేము బిల్లు తీసుకోలేదు. గ్రామ పంచాయతీలో ఉన్నప్పుడు మినిమంగా 100 రూపాయల బిల్లు మాత్రమే తీసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు రీడింగ్ మీటర్ పెట్టి మీటర్ మీద ఎంత బిల్లు వస్తుందో అంత బిల్లు వేస్తున్నారు. ట్యాక్స్లు ఎక్కడ కడతాము, వాటర్ బిల్లు ఎక్కడ కడతాము, మేము కరెంటు బిల్లులని ఇవన్నీ ఎంత భారంగా అవుతాయి ప్రజలకు, దీని గురించి కూడా ఆలోచించాలి కదా ఇక్కడ.